అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part eighty seven. ఒక పెద్ద ఫంక్షన్ హాల్, ఎంగేజ్మెంట్ సెరమనీ జరుగుతోంది. మాస్క్ తగిలించుకొని మెల్లగా ఫంక్షన్ హాల్లోకి ఎంటర్ అయింది రీతు. ఇక అతిథులతో ఫంక్షన్ హాల్ కలకలలాడుతోంది. స్టేజ్పై ఉన్న అమ్మాయిని అబ్బాయిని అలా చూస్తుంటే రీతు కడుపు మండిపోతోంది. నన్ను ఎంత మోసం చేశావురా, మళ్ళీ దాన్ని పెళ్లి చేసుకుంటావా? నీ సంగతి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ చాటుగా ఉంది జరిగే తంతును చూస్తూ ఉంది. ఇక ఇద్దరితో చేయించాల్సిన తంతును చేయించి తాంబూలాలు మార్చుకోమని అనడంతో అమ్మాయి తరపున వాళ్ళు ఇటు అబ్బాయి తరపున వాళ్ళు తాంబూలాలు మార్చుకుంటుండగా స్టేజ్ మీదకి ఎంటర్ అయింది రీతు. సడన్గా ఎవరో అమ్మాయిని చూసిన అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. తాంబూలాలు అందుకోబోతుండగా వాటిని తీసి విసిరికొట్టింది రీతు. ఏయ్ ఎవతివే నువ్వు అంటూ కట్టుకున్న ముసుగుని లాగిపడేశాడు విరాజ్. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు. ఎవరమ్మా నువ్వు? ఎవరా? నీ కొడుకునడుగు చెబుతాడు. విరాజ్, ఆ అమ్మాయి ఎవర్రా? ఏమో డాడ్, నాకు తెలీదు. రేయ్, నేను ఎవరో తెలీదా నీకు అంటూ అతని కాలర్ పట్టుకుంది. ఏయ్ ఏంటే నా కాలర్ పట్టుకుంటావా అంటూ చెయ్యెత్తబోతుంటే గాలిలో ఉన్న అతడి చేతిని పట్టుకొని విసిరికొట్టి, ఏంట్రా మోసం చేసిందే కాకుండా నాటకాలాడతావా? మర్యాదగా నాకు నీకు మధ్య సంబంధం ఏంటో అందరికీ చెప్పు, లేకపోతే నేనేం చేస్తానో నీ ఊహ కూడా అందదు. అసలు ఎవత్తివే నువ్వు? నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు? ఏం చేసుకుంటావో చేసుకో. నువ్వెవరో నాకు తెలీదు. అచ్చా, నేనెవరో నీకు తెలీదన్నమాట. అయితే ఇదొకసారి చూడు, ఇందులో ఉన్నది నువ్వేమో అంటూ మొబైల్లో ఉన్న వాళ్ళిద్దరి క్లోజ్గా ఉన్న ఫోటో తీసి చూపించింది రీతు. చూస్తున్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. విరాజ్, ఆ అమ్మాయి ఎవరు తెలీదని మాట్లాడావు, ఇదంతా ఏంటి అంటూ అరిచాడు విరాజ్ తండ్రి. అది డాడ్, ఇప్పుడు ఇలాంటి ఫోటోలు మార్ఫింగ్ చేసి నేను కూడా ఎన్నో సృష్టిస్తాను. అవునా, అయితే ఒకసారి ఈ రిపోర్ట్ చూడు అంటూ ప్రెగ్నెన్సీ టెస్ట్ రిపోర్ట్ను కూడా చూపించింది. విరాజ్ గుండెల్లో రాయి పడ్డట్టయింది. కానీ భయపడకుండా ఈ కడుపుకు కారణం నేనే అని ప్రూఫ్ ఏంటి అన్నాడు. ప్రూఫ్ కావాలా? ఓకే, ఖచ్చితంగా ప్రూఫ్ చేస్తాను. ఇప్పుడే ఈ క్షణమే డిఎన్ఏ టెస్ట్ రిపోర్టు తీసుకొచ్చి నీ మొహాన విసిరితే జైలుకు వెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అనింది కాన్ఫిడెంట్గా రీతు. ఒక్కసారిగా అతను ఏం విన్నాడో అర్థం కానట్లుగా చూశాడు. ఏంటి అర్థం కాలేదా? మళ్ళీ చెప్పమంటావా? చెబితే ఏమర్థమవుతుంది? ఒకసారి అటు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటూ అంగప్పార్ అనింది ఒక హైబ్రో పైకంటూ. తల తిప్పి చూశాడు విరాజ్. ఎదురుగా పోలీసులు కనిపించారు. వాళ్ళని చూడగానే కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది అతనికి. ఏంటే ఫేక్ కంప్లైంట్ ఇచ్చి నా మీదకి పోలీసులని ఉసిగొలుపుతావా? చీ ఆపు, నీలాగా మోసం చేయడం నాకు రాదు. ఇప్పటికైనా ఒప్పుకుంటావా లేక జైల్లో చిప్పకూడు తింటావా అని ఘాటుగా చెప్పగానే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు విరాజ్కి. అసలేం జరుగుతుంది విరాజ్? ఆ అమ్మాయి ఎవరు? ఆ పోలీసులేంటి అంటూ గట్టిగా అడిగాడు తండ్రి. అది డాడ్, ఈ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని మళ్ళీ నిజం దాచడానికి ప్రయత్నిస్తుంటే అక్కడ ఫొటోస్ కూడా కనబడుతున్నాయి కదా, తెలీదని తప్పించుకుంటావేంటి? మర్యాదగా ఆ అమ్మాయికి నీకు ఉన్న సంబంధాన్ని ఒప్పేసుకో, జైలుకు వెళ్ళే బాధ తప్పుతుంది. లేకపోతే ఇప్పుడే నేను తీసుకెళ్ళిపోయి కేసులు కోర్టులు అంటూ తిప్పుతారు. అదంతా అవసరమా? నిజం ఒప్పేసుకో విరాజ్ అని హెచ్చరించాడు తండ్రి. ఇక అతను చెప్పింది కూడా నిజమే అనిపించింది. ఇప్పుడు కూడా నిజం ఒప్పుకోకపోతే నేరుగా జైల్లో పడేస్తారు అని భయం వేసి, అవును డాడ్, ఆ అమ్మాయి నాకు తెలుసు అన్నాడు. అయితే నాకిప్పుడే ఇక్కడే నా మెడలో తాళి కట్టాలి. నిన్నిలా వదిలేస్తే దేశం దాటి వెళ్ళిపోయినా వెళ్ళిపోతావు. తాళి కడతావా, జైలుకు వెళ్తావా? ఏంటి బెదిరిస్తున్నావా? నిన్ను బెదిరించాల్సిన అవసరం నాకేంటి? ప్రాక్టికల్గా జరిగేది చెబుతున్నాను అని చెప్పగానే, మాకు కాస్త టైం కావాలి, నువ్వాగమ్మా అన్నాడు విరాజ్ తండ్రి. ఎన్ని రోజులు అంకుల్? ఎన్ని రోజులు ఆగాలి? అది నువ్వేమనుకోకపోతే ఒక నెల రోజులు టైం ఇవ్వమ్మా అన్నాడు. లేదు, ఒక్క రోజు కూడా టైం ఇవ్వను. మీ కొడుకుని నేను నమ్మదలుచుకోలేదు. నెల రోజుల టైంలో మీ వాడిని దేశం దాటిస్తే అనింది రీతు. అయ్యో అలాంటిదేం జరగదు, నేను మాటిస్తున్నాను. వద్దు, నేనస్సలు వినదలుచుకోలేదు. ఇప్పుడే నా మెడలో తాళి కట్టాలి, లేకపోతే నీ కొడుకు జైల్లో ఊచలు లెక్కబెడుతూ కూర్చుంటాడు. ఇన్స్పెక్టర్, అతని తీసుకెళ్ళండి అనింది రీతు. అయ్యో ఆగమ్మా, నా కొడుకు చేసింది తప్పే, ఇప్పుడే నీ మెడలో తాళి కట్టేస్తాడు. రేయ్ ఇదిగో తాళి కట్రా అంటూ కొడుకుని గుడ్లు ఉరిమి చూశాడు. ఏంటి కట్టేది? నన్ను నిశ్చితార్థం వరకు తీసుకొచ్చి ఇలా మోసం చేసి వెళ్ళిపోతే నన్నెవరు పెళ్లి చేసుకుంటారు అనింది విరాజ్ నిశ్చితార్థం చేసుకోబోయే అమ్మాయి. ఇక ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్లుగా మారింది విరాజ్ పరిస్థితి. చెంప పడేల్మంటూ పీకాడు విరాజ్ తండ్రి. ఇక అలా కొడతాడని అనుకోని విరాజ్ గుడ్లు పెద్దవి చేసుకొని తండ్రి వంక చూస్తూ ఉన్నాడు.
ఒక అమ్మాయిని మోసం చేసి కడుపు చేస్తావా? కొంచెం కూడా సిగ్గులేదు. చదువుకోమని కాలేజ్కి పంపిస్తుంటే ఒళ్ళు కొవ్వెక్కి నా పరువు తీసేస్తావా అంటూ ఆ చెంప ఈ చెంప పగలగొట్టి ఎంగేజ్మెంట్ జరిగే అమ్మాయి తండ్రి దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి, వాడు చేసిన తప్పుకి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. ఇప్పుడు మీ అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరగలేదుగా, మీ అమ్మాయిని ఎవరైనా పెళ్లి చేసుకుంటారు, కానీ ఆ అమ్మాయి జీవితం నాశనం అవుతుంది. ఏంటి ఇక్కడ తొక్కలో డిస్కషన్? ఏంట్రా అమాయకమైన అమ్మాయిలని మోసం చేసి కడుపు చేస్తావా? నిన్ను ఆ జైల్లో వేసి కుమ్మితే ఇంకోసారి అలాంటి పని చెయ్యవురా, పద అని ఎస్ఐ విరాజ్ని లాక్కెళ్తుంటే, ఆగండి ఎస్ఐ గారు, నా కొడుకు జీవితాన్ని నాశనం చేయకండి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు అని వేడుకుంటున్నాడు విరాజ్ తండ్రి. సరే రిషేంద్ర గారు అంటూ పిలిచాడు ఎస్ఐ. అతని పిలుపుకి వైట్ కలర్ షర్ట్, ఫార్మల్ పాయింట్లో కళ్ళకి బ్లాక్ షేడ్స్తో యాటిట్యూడ్గా లోపలికొచ్చాడు రిషి. ఏమంటారు అన్నాడు ఎస్ఐ. విరాజ్ ముందు నిలబడి వాడి చెంపపై ఒక్కటిచ్చాడు రిషి. తుల్లిపడ్డాడు విరాజ్. చెంపపై చేయి పట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఇంత జరిగినా వాడి నోటి నుండి నా చెల్లిని పెళ్లి చేసుకుంటాను అని మాత్రం అనట్లేదు. మర్యాదగా నా చెల్లిని పెళ్లి చేసుకొని హ్యాపీగా చూసుకో, లేదనుకో నా చెల్లి చెప్పిందిగా నీకు జీవితాంతం చిప్పకూడే అని, ఏం చేస్తావు అని వాడి ఎదురుగా చైర్లో కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ అడిగాడు రిషి. నిన్ను ఇంత బ్రతిలాడాల్సిన అవసరం నాకు లేదు ఎస్ఐ గారు, వాడిని తీసుకెళ్ళండి, నడురా అంటూ వాడిని కొట్టుకుంటూ తీసుకెళ్తుంటే, చేసుకుంటాను మీ చెల్లిని పెళ్లి చేసుకుంటాను అని భయపడుతూ చెప్పాడు విరాజ్. అవసరం లేదు, నీకిచ్చిన టైం అయిపోయింది, వాడిని తీసుకెళ్ళండి అని చెప్పి రీతు చెయ్యి పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్ళిపోయాడు రిషి. అదేంటన్నయ్య అలా చేశావు? వాడు పెళ్లి చేసుకుంటాను అంటున్నాడుగా, బలవంతపు పెళ్లి చేస్తే ఎన్ని రోజులు నీతో ఉంటాడో? నిన్ను నిన్నుగా ఇష్టపడ్డవాడిని పెళ్లి చేసుకోవాలి, అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఇలా సరదా తీర్చుకొని వదిలేసేవాడిని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండలేవు అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్లాడు రిషి. హాస్పిటల్కి ఎందుకన్నయ్యా, నాకు అబార్షన్ చేయిస్తావా అని కంగారుగా అడిగింది. షార్ప్గా చూశాడు ఆ మాటకి. ఇక హాస్పిటల్ రావడంతో కారాపి గైనిక్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. రీతుని చెక్ చేసి కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను, అవి వాడండి, బేబీ చాలా హెల్తీగా ఉంది అని చెప్పింది. అన్నయ్య ఏం చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. చెప్పన్నయ్య, ఏం చేయాలనుకుంటున్నావు? కడుపులో ఉన్న బేబీని చంపేంత రాక్షసుణ్ణి కాదు. మరి ఈ కడుపుతో ఉన్నదాన్ని పెళ్ళి ఎవరు చేసుకుంటారు? ఆ బేబీ పుట్టే వరకు వెయిట్ చేసి నేను అడాప్ట్ చేసుకుంటాను, నీకు వేరే పెళ్లి చేస్తాను అని చెప్పగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి తనకి. అన్నయ్య అని రిషిని హత్తుకొని గట్టిగా ఏడ్చేసింది రీతు.
అగ్రహారం రావాల్సిన పెళ్లి వాళ్ళు వచ్చారు, అమ్మాయిని తీసుకురండని చెప్పి వాళ్ళతో జాయిన్ అయ్యాడు దాత్రి తండ్రి. పూజ వెళ్ళి ఒక్కసారి ఆలోచించవే. లేదు, నేను ఈ పెళ్ళి చేసుకుంటాను అనింది. ఇక ఇది ఇలా చెబితే మాట వినదు అని తనని రెడీ చేసుకొని బయటకు తీసుకెళ్ళింది. దాత్రి అందరికీ కాఫీ ఇచ్చి కూర్చుంటుండగా అప్పుడే వైన్ కలర్ షర్ట్ డెనిమ్లో సినిమా హీరోలా ఉన్న బాబుని చూడగానే దాత్రి కళ్ళు పెద్దవయ్యాయి. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్నారందరూ. ఎవరతను అని స్టైల్గా వచ్చి దాత్రి తండ్రి పక్కన క్రాస్ లెగ్స్ వేస్తూ కూర్చొని దాత్రిని రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు. చూస్తున్న పూజ నవ్వుతూ దీని తిక్క బాగా కుదిరింది అని తెగ సంబరపడిపోతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.